హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈ రోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
యాక్చువల్ గా ఎక్కడైనా పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్ కానీ, ఎక్కడైనా కానీ, ఏదైనా కానీ, షష్టి పూర్తి కానీ, బర్త్డేస్ కానీ గిఫ్ట్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ప్రజెంట్ మీకు తెలిసిన విషయమే, jani master విషయంలో వేధింపులకు గురైన మహిళ ఇట్లాంటి గిఫ్ట్లు తీసుకోవడం మనం ఎలా చూడాలి?
ఇచ్చిపుచ్చుకుంటారు. హ్మ్. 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 ఇలాంటి గిఫ్ట్ అంటే ఆవిడకేమన్నా గిఫ్ట్
దానిపైన స్పెషల్ గా కంగ్రాచులేషన్స్ ఫర్ సన్ అని రాసింది.
హ్మ్.
అంటే బర్త్డేయా, లేకపోతే ఏమన్నా సంకేతమా, లేకపోతే బెదిరింపా?
ఆవిడ పిల్లలకి బహుమతి ఇచ్చారేమో!
పెళ్లి అవ్వలేదు కదా,
అమ్మాయికి పెళ్లవ్వలేదా?
వేధింపులు కదా.
ఓహో! పెళ్లి కాని ఒక అమ్మాయికి ఈ విధంగా గిఫ్ట్ ఇచ్చాడు. అంటే ఈయన అమ్మాయిని రే*ప్ చేశాడు కాబట్టి.
ఒక పాయింట్ చేతికి ఇవ్వలేదు, డోర్కి ఎలాడదీస్తున్నారు.
హ్మ్. అదేముందిలెండి, బోలెడు మంది అసిస్టెంట్లుంటారు.
అప్పుడు jani master అని ఎలా అనుకోవాలి?
ఇలాంటి పనులు చేసావా?
jani master కాకుండా ఎవరైనా అవ్వచ్చు కదా.
ఇప్పుడు వాళ్ళ మధ్యనే కదా ఈ దురాగతం జరిగింది. అంచేత ఆయనే ఇచ్చాడు అని ఆవిడ సందేహించడానికి ఆస్కారం ఉంది.
అంటే సన్ అని రాసింది కాబట్టి ఈ జరుగుతున్న విషయాల్లో ఆయన అయ్యి ఉండొచ్చు, లేకపోతే
హ్మ్. హ్మ్. డెఫినిట్‌గా ఇప్పుడు ఆవిడకి అటువంటి సందేహం రావడానికి 100% స్కోపు ఆయన మీదే ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా అకేషనల్‌గా గిఫ్ట్‌లిస్తారు. ఇక్కడ ఏ అకేషన్ లేదు. ఆవిడ జీవితాన్ని నాశనం చేశారు అని ఆవిడ కంప్లెయింట్ ఇచ్చింది. మరి అటువంటప్పుడు ఈ రకంగా పేరు, ఏ ఊరు, వాడ ఏమీ రాయకుండా ఒక గిఫ్ట్ అక్కడ పెట్టి దాని లోపల congratulations for you and having son అని అంటే అర్థం ఏంటి?
Son,
నా వల్ల నీకు ఒక బిడ్డ పుడుతున్నాడు.
congratulations to the son, be careful.
congrats. అంటే జాగ్రత్తగా ఉండు.
అంటే అది తిట్టు. అంటే కొంచెం తెలుగులో మనం మీడియా పరంగా మాట్లాడకూడదు, అది తెలుగులో చదువుకుంటే కూడా వేరే మీనింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవునండి. అయితే ఇక్కడ అమ్మాయి సందేహించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే నువ్వు నన్ను పెళ్ళాడు అని అతను బలవంత పెట్టాడు అని ఆవిడ కంప్లెయింట్‌లో ఇచ్చారు. అని కదా మనము విన్నాము.
ఎగ్జాక్ట్లీ, అవును.
అటువంటప్పుడు ఆ అమ్మాయి అంగీకరించలేదని ఆ అమ్మాయిని ఫిజికల్‌గా హెరాస్ చేసి, తర్వాత లైంగికంగా కూడా అనేక సార్లు వేధించి ఔట్‌డోర్ షూటింగ్‌లకి వెళ్ళినప్పుడు అప్పుడు ఇప్పుడు.
అవును, అవునమ్మా, మనం చెప్పింది కదా, మహిళ డైరెక్ట్ గా ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్. ఆ తర్వాత రేప్ అయిన తర్వాత ఈ రకమైన గిఫ్ట్ వచ్చింది ఆ అమ్మాయికి అనంటే దాని అర్థం ఏమిటి? క్లియర్‌గా తెలుస్తోంది. జాగ్రత్త, నువ్వు నేను కోరిన కోరిక తీర్చలేదు, బలవంతంగా తీర్చుకున్నా, ఇప్పుడు నీకే బ్యాడ్ నేమ్ ఏదైనా వస్తే నీకే వస్తుంది అని ఇండైరెక్ట్‌గా ఆ అమ్మాయిని హెచ్చరించడం, బెదిరించడం.
ఇదొక వే ఆఫ్ టార్చర్.
ఇంకొక పాయింట్ అమ్మా, ఆ సన్నిహితంగా అలా ఉండేది ఎవరంటే మనం అనకూడదు, ఆ ఉద్దేశం ఉన్న వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి ఆ విషయం మూడో వ్యక్తికి కూడా తెలిసే ఉద్దేశం లేదు. అంటే I mean తెలవదు కూడా.
అవును.
అంటే ఆ డైరెక్ట్ గా రాసిన పిల్లోడు కానీ పిల్లలు కానీ ఎవరు రాస్తారంటే అంత సన్నిహితంగా ఉన్నటోళ్ళు రాస్తారు. అంటే కేవలం ఆయనే పెట్టారనే.
ఇక్కడ అలా అతన్నే అనుమానించవలసిన పరిస్థితి అండి ఇది. నిస్సందేహంగా అతన్నే అనుమానించవలసిన పరిస్థితి అది. ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చిన ఆవిడ ఈ గిఫ్ట్ని కూడా పోలీసులకు అందజేస్తే ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, వాళ్ళు తేలుస్తారు నిజ నిజాలు.
ఎస్. కానీ ఆయన వచ్చి పెడతారంటారా? ఎవరితోనూ పంపిస్తాడు, ఆయనకేంటండి డబ్బులు ఉన్నాయి కదా మరి.
అలా కాదు, ఆయన ఏ వస్తువుని ముట్టుకోకుండా ఎలా ఇస్తాడు? ఆ రాసింది ఎవరు? ఇవన్నీ కూడా తేలుస్తారు కదా. ఎవరో సరే సమ్ ఎక్స్ చేత రాయించి కొనిపించి పంపించాడు అనుకుందాం, ఆ ఎక్స్ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, వాడిని పోలీసులు పట్టుకుంటారు. వాడిని విచారిస్తే ఎవరు చేయించారో తేలిపోతుంది. అంచేత ఈ అమ్మాయి అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ గిఫ్ట్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసి నాకు అతని మీద అనుమానంగా ఉందండి అని చెప్పాలి. రిటర్న్గా మరోసారి రాసి ఇవ్వాలి.
కానీ పాపం ఆయన ఫేమస్ అవుతున్నాడని ఎవరైనా కావాలని చేపించి ఉండొచ్చు కదా.
అలా అనుకోవడానికి ఈ అమ్మాయి ఇంత బరి తెగించి అతని ఫేమ్ని నేమ్ని చెడగొట్టాలని ఈ రకంగా రచ్చకెక్కింది అనుకోవడానికి ఏ ఆడపిల్ల కూడా అండి, ఎంత నికృష్టురాలైనా సరే నన్ను రేప్ చేశాడు, నన్ను లైంగికంగా వేధించాడు అని రచ్చకి వెళ్ళదండి.
ఎస్.
అలా ఒక అమ్మాయి వెళ్ళింది అంటే తాను మానసికంగా శారీరకంగా ఎంతటి బాధని అనుభవిస్తే పోలీస్ స్టేషన్ దాకా పెడుతుంది. లేకపోతే ఆ అసోసియేషన్లు ఉంటాయి కదా, అసోసియేషన్ పెద్ద అయినా ఆయనే అలా ప్రవర్తిస్తే ఇంకా ఎటు పెడుతుంది?
ఎస్.
వేరే అసోసియేషన్కి పెడితే సినిమా పెద్దలు ఏమంటారు? మీ డాన్స్ అసోసియేషన్ ఉంది కదా, అక్కడ ఇవ్వు కంప్లైంట్ అంటారు. అక్కడ ఉన్న పెద్దగారే ఇలా చేస్తే ఇంకెవరికి చెప్పుకుంటుంది? దిక్కు దివాణం లేదు.
నాలుగు గోడల మధ్య ముగిసిపోతుంది.
ఇంకా అమ్మాయికి ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు. అందుకని అటువంటి దుస్థితి రాకూడదని ధైర్యంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ అమ్మాయికి కనుక ఏమాత్రమైనా తెలివి ఉంటే ఈ గిఫ్ట్ను కూడా పోలీసులకి అందజేసి అది ఎవరు పంపారో కూడా ఇన్వెస్టిగేషన్ చేయమని రిక్వెస్ట్ చేయాలి. అంతే.
అయితే ఇప్పుడు డబ్బుల కోసం చేసి ఉండొచ్చు కదా, డబ్బుల కోసం. కానీ ఇంకొక పాయింట్, డబ్బుల కోసం చేసిన క్యారెక్టర్ బ్యాడ్ చేసుకోలేరు కదా ఒక మహిళ.
ఎంత డబ్బులు ఇస్తారండి ఇప్పుడు? ఎంత ఓకే, డబ్బు కోసం క్యారెక్టర్ పాడు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనుకుందాం. అందులో ఆడవాళ్ళు కూడా ఉంటారు, మగవాళ్లే కాదు. డబ్బు కోసము వాళ్ళ వ్యక్తిగత జీవితాల్ని వాళ్ళే పాడు చేసుకునే స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు.
సమాజంలో వింటున్నాం కదా అనేక నేరాలు ఘోరాలు.
ఎస్ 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 మా మంచి చెడు సమాజం.
అటువంటప్పుడు డబ్బు కోసమే చేసింది అని అనుకుందాం కాసేపు. ఎంత డబ్బులు ఇస్తారండి? 1,00,000 కోట్లు ఇస్తారా? ఇవ్వరు కదా.
లక్ష కోట్లు కాదమ్మా, తినడానికి ఈజీ మనీ అనుకోవచ్చు కదా, కూర్చొని తినేదానికి జరిగిపోతుంది కదా.
కూర్చొని తినడానికి అమ్మాయి డాన్స్ అసోసియేషన్లో డాన్సర్ కదండి. అమ్మాయి పని చేసి కష్టపడి పని చేస్తుంది, డబ్బులు వస్తాయి చాలు అమ్మాయి బతకడానికి. అమ్మాయి అదృష్టం బాగుంటే ఒక సపరేట్ డాన్సర్ కూడా కావచ్చు.
ఓకే.
మరి అలా పెద్ద డాన్సర్లు అయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఉదాహరణకి డిస్కో శాంతి గారు, ఆవిడ గ్రూప్ డాన్సర్గానే వచ్చారు ఇండస్ట్రీలోకి, తర్వాత ఇండివిజువల్ డాన్సర్ అయింది. ఆ తర్వాత మన ప్రపంచానికే ఎంతో పేరు తెచ్చినటువంటి బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారితో కూడా solo dance చేశారు.
Yes yes.
ఎంత పెద్ద డాన్సర్ అయ్యారు ఆవిడ. అలా కాకూడదని ఏం లేదు కదా, వాళ్ళకి భగవంతుడు ఇచ్చిన టాలెంట్ తోటి they can become individually, they can become big stars.
Yes.
So అలా ఈఎంఐ కూడా ఆ ఫీల్డ్లో అభిరుచి ఉంది, ఎంటర్ అయింది. బతకనివ్వరా? ఇలా లైంగికంగా వేధిస్తారా? రేపులు మాపులు చేస్తారా?
సో ఏంటమ్మా ఈ సిచ్యువేషన్స్? ఒకటి ఒకటి ఎక్కడో ఎవరో చేశారంటే చిన్న చోట మోట ఏదో గల్లీలు అనుకోవచ్చు. ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక రకంగా పెద్ద ఆయననే చెప్పుకోవచ్చు. ఎట్లా అసలు ఇలాంటి విషయాలు అసలు మనం ఎలా ప్రొజెక్ట్ చేయాలని?
ఇప్పుడు ఇటువంటి దుష్ట కోరికలు ఉన్నటువంటి వాళ్ళని పెద్దవాళ్ళు అని అనొద్దు. వాళ్ళవి చాలా దుర్బుద్ధులు. వాళ్ళకి ఇంట్లో పెళ్లి చేసుకున్న భార్య బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక కుటుంబం ఉంది కదా. మరి వాళ్ళ ఆప్షన్స్లో వాళ్ళ భార్య బిడ్డలు ఆ రకంగా ప్రవర్తిస్తే, వాళ్ళని ఎవరైనా ఇంకా డబ్బున్న వాళ్ళు ఆ రకంగా వేధిస్తే
ఇంకా సమాజం అనేది ఎటుపోతుందో మనకి అసలు అర్థం లేదు కదా.
ఈ ఆలోచన రాదా వీళ్ళకి?
ఓకే.
నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ అంశంలో మాత్రము ఈయన నిజ నిర్ధారణకి ముందుకు రావాలి. ఆయన దోషం ఏమీ లేకపోతే నిరూపించుకోవాలి. 100% నిప్పులేందే పొగరాదని అతని తప్పు ఉండే ఉంటుంది. అతని తప్పు లేకుండా ఆ అమ్మాయి ధైర్యంగా అలాగ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే స్థాయిలోనూ, ధనములోను, పేరులోను, అన్నిట్లోనూ ఆయన ఇండస్ట్రీలో ఒక స్టేజ్కి రీచ్ అయ్యాడు.
గుర్తింపు.
అటువంటి వ్యక్తి మీద నిందారోపణ అంత ఈజీగా ఎవరు చేయరు. నిజము కొద్ది గొప్ప అక్కడ ఉండే ఉంటుంది. అందుకని ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని, అతను నేరస్తుడు అని నిరూపణ జరిగితే అతనికి తప్పనిసరిగా కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి అని అతను కూడా గుర్తించి, ఆ విధమైన ఆలోచనలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ దుర్మార్గపు ఆలోచనలని మానేసేయండి. అటువంటి అనారోగ్యకరమైన ఆలోచనలు చేయకండి. లక్షణంగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయండి.
ఎస్, ఎగ్జాక్ట్లీ మా మంచి మెసేజ్ ఇచ్చారు సీరియస్లీ. అండ్ సదరు బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా త్వరగా ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో ఒకటి కాదు రెండు కాదు ఇలాంటివి అట్లీస్ట్ ఒకటైనా వస్తుంటే దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ రాకుండా ఉండేదానికి కఠినమైన చర్యలు గవర్నమెంట్ కూడా తీసుకోవాలని చెప్పి, అండ్ మన వ్యూవర్స్ కి మీరు ఇచ్చిన సలహాలు కూడా ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి మన వ్యూవర్స్ కూడా ఫాలో అయ్యి వాళ్ళు సేఫ్ గా ఉండి నెక్స్ట్ సమాజానికి కూడా వాళ్ళు కుదిరినంత వరకు మంచి చేస్తారని కూడా.
అవునండి, అన్ని రంగాల్లోనూ ఈ రకమైన చర్యలు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. They should take themself care also.
Yes మా, thank you so much మా, thank you viewers, bye.
జై గురుదేవ.